Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతి గురువారం ఉదయం మనం వింటున్న భక్తిరస ప్రధానమైన కార్యక్రమం సాయి కృప. ఈ సాయి కృపలో మనం సాయినాథుని యొక్క ఏకాదశ సూత్రాలు, వాటి యొక్క అర్థం చెప్పుకుంటున్నాము. ఈరోజు మీకు 9వ ఏకాదశ సూత్రం, దాని అర్థంతో మీ ముందుకొస్తున్నాను. అందరం కలిసి విందాం. మీ భారములను నాపై పడవేయుడు, నేను మోసెదను. బాబా నిరంతరం మన భారం మోస్తున్నారు. ఇందులో మరో మాటకి అవకాశం లేదు, సందేహం లేదు. ఇది పరమ సత్యం. ఎందుకంటే భక్తుల భారం భగవంతుడిదే. అందుకే బాబా అన్నీ తానై తన భక్తుల భారాలన్నీ మోస్తానని అభయమిచ్చారు. శరణాగతి చేసిన ఎందరో భక్తులను ఆయన కరుణించి కాపాడారు. వాళ్ళ భారం ఆయనే వహించారు. వాళ్ళ జీవితాల్ని తీర్చిదిద్దారు. జీవనం సుఖప్రదం చేశారు. ప్రాణ సంకటాల నుంచి రక్షించారు. కొందరికి దివ్య శక్తులు ఇచ్చారు, కొందరికి ఆత్మ సాక్షాత్కారం, మరికొందరికి మోక్షం ప్రసాదించారు. వాళ్ళ మార్గంలోనే నువ్వు ఇప్పుడు బాబా భక్తుడవయ్యావు. నీ భారాల్ని కూడా మరి ఆయనే వహిస్తారు. నువ్వు సాయి పట్ల చూపే శ్రద్ధ, చేసిన సేవ ఆయనను నీకు రుణగ్రస్తుడిని చేస్తాయి. వెంటనే ఆయన నీ భారం మోస్తారు. సాయికి సాయి భక్తులకు మధ్య ఉన్న సంబంధం ఈనాటిది కాదు, అది జన్మజన్మల నుంచి వస్తున్నది. ఒకసారి సాయికి సేవ చేసి, ఆరాధించి, ప్రేమించి ఆ దేవుని రుణగ్రస్తుడిని చేస్తే, చేయగలిగితే మోక్షం వరకు నీ భారమంతా ఆయనదే. అసలు భారం అంటే ఏమిటి? అది ఎక్కడుంది? భారం అంటే సంసారం, జీవించడానికి పడే ఆరాటం అని అనుకుంటాం. కానీ మన మనస్సే భారం. అది మనసులో అరిషడ్వర్గాల రూపంలో ఉండి తీవ్రమైన భారాన్ని కలిగిస్తుంది. ఇది బాహ్యానికి కనిపించదు.
ప్రాపంచిక సమస్యలు ఉంటే జీవితం భారంగా ఉంటుంది. భారం మనసులోనే కానీ దేహం బయట కాదు. మరి బాబా దీన్ని ఎలా మోస్తారు? నీ భారం ఆయన మోయడం అంటే సంసారం నేను మోస్తున్నాననే భావనని నీ నుంచి తప్పించడమే. ఆయన మోసే భారం ఈ సంసార భారాన్ని మోస్తున్నాను అన్న అజ్ఞానపు భావన తొలగిపోయిన రోజు ఈ భారాన్ని ఎవరు మోస్తున్నారో అర్థమవుతుంది. నీ అహమే అన్నింటికంటే భారాతి భారం. నీకు ఏది భారంగా లేదు, భారం కాదు, భారం అవదు. నీ భారమంతా నీ భావంలో ఉన్న అజ్ఞానమే, అది మార్చుకోవాలి. అప్పుడు నీకు ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఎప్పటికైనా విశ్వాసాన్ని మోస్తున్నవాడు విశ్వేశ్వరుడే. ఆ విశ్వేశ్వరుడే షిరిడీ సాయినాథుడు అని తెలుసుకుంటావు. అద్భుతమైన ఏకాదశ సూత్రానికి చక్కటి వివరణ ఇచ్చిన శ్రీమతి జి లీలాకుమారి గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన ఏకాదశ సూత్రము వాటి వివరణతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.